రా రాము, కూర్చో. ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నాను.
నువ్వెలా ఉన్నావని అడగవే.
నువ్వెలా ఉన్నావో తెలుసుకో. ఏమని అడగను? నిన్ననే తెలిసింది
ఏమని?
నువ్వు వచ్చావని.
నేనే డాడీతో చెప్పొద్దన్నాను,
ఎందుకని?
ఇంకా చాలా రోజులుంటానని.
నువ్వు చాలా మంచి పని చేశావు.
రైలు వెళ్ళిపోయాక ప్లాట్ఫామ్ మీదకి రావడమా?
ఆ తర్వాత ఇంకో రైలైనా వస్తుందిగా.
ఆ వచ్చే రైలు అనుకున్న స్టేషన్కే చేరుతుందని గ్యారంటీ ఏమిటి?
మనసే మార్గం చూపిస్తుంది, చేరాల్సిన చోటుకు చేరుస్తుంది.
మనసా? రాము, మనిషికి మనసు ఒకటే చాలదు, ధైర్యం కావాలి. నేను నీకు మనసిచ్చాను, నువ్వు నాకు మనసిచ్చావు. నా మనసే నీది అని చెప్పడానికి నీకు ధైర్యం లేదు, నాకు ధైర్యం చాలలేదు. చూసావా మనమెంత పిరికి వాళ్ళమో. ప్రేమికులు పిరికి వాళ్ళు కాకూడదు రాము, పిరికి వాళ్ళు సుఖపడలేరు.
లే స్వప్న, ఇప్పుడు ధైర్యంగా చెప్తున్నాను, నిన్ను పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకున్నాను.
కానీ నేను నా నిర్ణయాన్ని మార్చుకున్నాను.
ఏమని?
తిరిగి ఆయన దగ్గరికే వెళ్ళిపోదాం.
స్వప్న
అవును రాము, జీవితం చాలా చిన్నది, కానీ చాలా విలువైనది. పంతాలు పట్టుదలలతో దాన్ని పాడు చేసుకోవటం నాకిష్టం లేదు.
అంటే?
ఆలోచిస్తే కొత్తగా ఆయన చేసిన తప్పు మాత్రం ఏముంది? ఎందరో మగవాళ్ళు చేసినట్టే ఆయన చేశారు.
పెళ్లి చేసుకుని ఒక పిల్ల గొంతు కోసి డబ్బు కోసం తిరిగి నీ గొంతు కోయడం తప్పు కాదు?
భర్త భార్యను వదిలేసినా, భార్య భర్తను వదిలేసినా తిరిగి తిరిగి ఆ భార్య చేరాల్సింది భర్త కాళ్ళ దగ్గరికి రాము.
స్వప్న, నువ్వేనా ఈ మాట అంటున్నది?
అవును రాము. ఏ
స్వప్న, ఆడది మగవాడికి బానిస కాదు, మగవాడి చేతిలో కీలుబొమ్మ కాదు, మగవాడి కాలి కింద చెప్పు కాదు. ఆడదానికి వ్యక్తిత్వం ఉండాలి కావాలని నొక్కి నొక్కి చెప్పేదానివి. ఆ రోజులు మర్చిపోయావు.
అవి జీవితం తెలియని రోజులు, ఇవి అనుభవం పాఠాలు చెప్తున్న రోజులు. నా ఉపన్యాసం తెగతెంపులు చేసింది, నా ఆవేశం తాళి విసిరి కొట్టింది, నా ఆదర్శం విడాకులు తెచ్చింది. అన్నీ కలిసి మొగుణ్ణి వదిలేసిన ఆడదిగా కూర్చోబెట్టింది. నలుగురిలోనూ నేను అలా పిలువబడ్డం నాకు ఇష్టం లేదు. అందుకే తిరిగి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను.
ఇప్పుడు నీకు పాతకాలపు ఆడదానికి తేడా లేదు స్వప్న.
కాలం ఏదైనా ఆడది ఆడదేగా.
అంటే భర్త తిట్టినా కొట్టినా ఇంటి నుంచి బయటికి గెంటేసినా ఆనాటి ఆడదానిలాగానే ఈనాడు పడి ఉండాలంటావా?
అలా ఉండకపోతే ఈ సంఘంలో బ్రతకలేదు.
అలా బ్రతికే బ్రతుకు ఒక బ్రతికేనా?
అది ఆడదానికి శాపం.
కాదు, అది కావాలని మీరు కోరి తెచ్చుకుంటున్న కర్మ.
దానికి మీరు ఏ పేరైనా పెట్టండి, నా నిర్ణయం నిర్ణయమే.
స్వప్న, ఆడదానికి నువ్వు కొత్త నిర్వచనం చెప్తావనుకున్నాను, కానీ నువ్వు ఆ పాత చింతకాయలోనే కలిసిపోయావు. నీకు మా అమ్మకు తేడా ఏమిటి? ఎన్ని దారుణాలు చేసినా, ఎంత రాక్షసుల్లా ప్రవర్తించినా నా భర్తే నా దైవం, ఆయన పాదాల చెంతనే నా దేవాలయం, ఆయన పాదధూళే నా పసుపు కుంకుమలు అనే ఆతరం ఆడదానికి నీకు తేడా ఏమిటి? అతని మోసానికి బలైపోవటానికైనా నీ చదువు? అతని దుర్మార్గాన్ని క్షమించడమేనా నీ సంస్కారం? బతికాళ్ళ దగ్గరే సతి బతుకని చెప్పడమేనా నీ ఆదర్శం? స్వప్న, ప్రేమికులు కాదు పిరికివాళ్ళు మీరు, మీ ఆడవాళ్ళు. మీరు ఇతరుల గురించి కథలు చెప్తారు, హరికథలు వినిపిస్తారు, కానీ మీ దాకా వచ్చేసరికి పిరికి పందల్లా పారిపోతారు. మీలో ఈ పిరికితనం, ఈ దౌర్బల్యం పోనంత వరకు ఎన్ని తరాలు మారినా, ఎన్ని చరిత్రలు జరిగినా మీరు మారరు. మీరు మారనంత వరకు అలాంటి మగవాళ్ల కాళ్ల కింద పువ్వుల్లా నలిగి కన్నీళ్లు కారుస్తూనే ఉంటారు. గాజులు తొడిగించుకున్నామన్న పేరు సార్థకం చేసుకుంటూనే ఉంటారు. మిమ్మల్ని ఎవరు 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 మార్చలేరు. మీ కర్మ అంతే.
స్వప్న, ఏమిటమ్మా నువ్వు మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళిపోతున్నావా? ఇదంతా నిజమా అమ్మా? చెప్పమ్మా చెప్పు. నేను బ్రతికుండగా ఇది జరగడానికి వీల్లేదు. నిజం చెప్పమ్మా.
లేదు డాడీ, నేను వెళ్ళను.
మరెందుకమ్మా అతనితో అలా మాట్లాడావు? రాము అంటే నీకు ఇష్టం లేదా?
ఇష్టం లేక కాదు.
మరి ఇంత జరిగినా మన మీద గౌరవంతో ఈ పెళ్లికి ఒప్పుకున్నాడు కదమ్మా. నీకేమైనా పిచ్చి పెట్టిందా? మళ్ళీ నీ బ్రతుకు ఎందుకమ్మా ఇంకా ఇంకా నరకం చేసుకుంటావు? చెప్పమ్మా.
లేదు డాడీ, నేను రామును చేసుకుంటే రాము కోసం బ్రతికే ఇంకొక అమ్మాయి చచ్చిపోతుంది.
స్వప్న.
అవును డాడీ, రాము పెళ్లి చేసుకుంటానని ఇంకొక అమ్మాయికి మాటిచ్చాడు.
అతను నిన్ను ప్రేమించాడు కదమ్మా.
ఏమిటి డాడీ, ప్రేమంటే బండరాయి అనుకున్నావా? ఎప్పుడూ అలాగే ఉండటానికి, అక్కడే ఉండటానికి? దానికి ప్రాణం ఉంటుంది డాడీ, దానికి చావు బ్రతుకు ఉంటుంది. నేను పెళ్లి చేసుకోగానే అతనికి నా మీదున్న ప్రేమ చచ్చిపోయింది.
అమ్మా,
మనం చేసిన సహాయానికి నీ మాట కాదనలేక సరేనన్నాడు.
అయినా పర్వాలేదు, ఈ పెళ్లి చేసేస్తాను.
డాడీ, మీకొక పక్క భర్తను వదిలేసి వచ్చిన ఒక కూతురు, మరో పక్క పెళ్లి రోజునే భర్త చనిపోయి మతి స్థిరం తప్పి రాము ద్వారా మళ్లీ మనిషి అయిన ఇంకో కూతురు ఉంటే రాముకి ఎవరినిచ్చి పెళ్లి చేస్తారు చెప్పండి డాడీ? ఇద్దరు మీ కూతుళ్ళని కూడా చెప్పండి డాడీ, నిజం చెప్పండి.
ఆ అమ్మాయికే ఇచ్చి పెళ్లి చేస్తాను.
నేను మీ కూతుర్ని, అందుకే ఆ పని చేశాను.
అమ్మా.
బాబు బాబు, ఆ పద్మమ్మ గారు చచ్చిపోవడానికని ఉంగరంలో రాయి నూరు మింగేసినాదంట. మీ అమ్మగారు వాళ్ళు కలిసి హాస్పిటల్కి తీసుకున్నారు బాబు.
డాక్టర్ గారు, ఎలా ఉంది?
డైమండ్ మింగితే ఇంత ప్రమాదం జరిగేది కాదు. చావాలని నిర్ధారణ చేసుకుని డైమండ్ నూరు మింగేసింది. అది మొత్తం నరాలన్నింటినీ కోసేస్తుంది. రక్తం అంతా పొల్యూట్ అయిపోయింది. రక్తం కానీ నల్లబడితే మాత్రం చాలా ప్రమాదం. What happen?
అమ్మాయి గ్రూప్ బ్లడ్ లేదండి.
She's all right.
Thank you very much.
తప్పమ్మా, మనం ఆడవాళ్ళమే కానీ పిరికి వాళ్ళం కాదు. ఏదైనా సమస్య వస్తే ఎదురు నిలబడాలే కానీ పారిపోకూడదు. చూడమ్మా, దేవుణ్ణి కొందరు పూజిస్తారు, మరికొందరు ప్రేమిస్తారు, ఇంకొందరు ఆరాధిస్తారు. ప్రేమించేవాళ్ళు ఆరాటపడతారు అంతే. కానీ ఆరాధించేవాళ్ళు అవసరమైతే ప్రాణాలు కూడా ఇస్తారు. అందుకే ప్రేమించేవాళ్లకంటే ఆరాధించే వాళ్ళకే ఎక్కువ హక్కు ఉంటుంది. రాము నీవాడే. నీ మనసులో ఏ ఆలోచన లేకుండా ఆనందంగా ఉండు. మళ్ళీ మీ పెళ్లి నాటికి వచ్చి కలుస్తాను. రాము, నీ మనసు నాకు తెలుసు. ఎవరు బాధపడ్డా నువ్వు భరించలేవు. అలానే ఉన్న ఒక్క మనసుని అందరికీ ఇవ్వలేవుగా. ఇప్పుడు నువ్విచ్చింది, ఇవ్వవలసింది పద్మకి. నా గురించి నువ్వేం ఆలోచించొద్దు. నాకు కూడా ఒక దారి దొరికిందిగా. సిస్టర్,
Kumari Swapna.
శ్రీమతి అనిపించుకునే అవకాశం అందరికీ ఉంటుంది. కానీ కుమారిగా మిగిలిపోయే అదృష్టం నా ఒక్కదానికే కలిగింది.
వస్తాను. హాస్పిటల్ ప్రారంభానికి మాత్రం నువ్వు పద్మ తప్పకుండా రావాలి.
మందారం పోయించి మంచి మొగుణ్ణిస్తుంది, గన్నేరు పూయించి కలవాణిస్తుంది, పదిలంగా దాచుకున్న ప్రాణరక్తమిచ్చి, పదిలంగా దాచుకున్న ప్రాణరక్తమిచ్చి, త్యాగం తన వంతై తనే రాలిపోతుంది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొక్క తొడిగింది.